మనం ఆత్మతత్వానికి సంబంధించి శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాసం చేయాలి. ఇవి చేస్తే అది సాధన. ఎవరిని గురించో కాదు, వేరే వాళ్ళ గురించి నువ్వు చేయడం కాదు. తర్వాత మిథ్య మిథ్యయగు దేహమునందుండి ప్రత్యేగాత్మ యొక్క ఏ వివేచన ఉన్నదో అది స్వరూపం. ఆత్మస్వరూపాన్ని చూడాలంటే ఎక్కడ చూడాలి నువ్వు? ఎన్నో పోయి కాదు చూసేది, నువ్వు ఇక్కడే చూస్తూ ఇక్కడే చూడడం. శరీరము ఇదంతా మిథ్య. శరీరం నువ్వు విచారణతో తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది శరీరం ఉంది, ఆత్మస్వరూపం వలన ఇది పనిచేస్తున్నదని నీకు స్పష్టంగా నువ్వు విచారణతో దృఢం కావాలి. ఇక్కడ దీనిని స్వరూపం అని అంటారు. స్వరూపం, ఆత్మస్వరూప విచారణ. తర్వాత దీనికి ఫలం ఏంటంటే అహంకారాదులతో ఆత్మ యొక్క ఏ తాదాత్మాధ్యాస గ్రంథి ఉన్నదో దాని అనుదయం. దాని అనుదయం అంటే ఇప్పుడు అహంకారం, ఇప్పుడు ఏదన్నా పని చేస్తుంటాం మనం అనుకోండి, ఈ పని చేసింది ఎవరు అంటే నేను అంటున్నాం కదా, నేను కాదు చేసింది, ప్రకృతి చేసింది. చేసింది ఎవరు ఇప్పుడు? ప్రకృతి. ప్రకృతి అంటే చైతన్యమా? పంచమహాభూతాలు చేసినాయి. మరి నేను నేను సాక్షిని అంటే నేను సాక్షిగా ఉండగా పంచమహాభూతములు చేసిన ఈ పని అని ప్రతి దానిలోనూ నేను అనగలగాల. ప్రతి దానిలోనూ నేను అలా ఉండగలిగితే అప్పుడు అది అది ఫలం. దేనికి ఫలము? ఈ బోధ విచారణ చేస్తున్నామే, ఆత్మస్వరూప బోధ. ఆత్మస్వరూపము నేను వింటున్నాను అని చెప్పిన దానికి ఇది ఇది గన కలిగితే, ఈ భావన కలిగితే అది నీకు ఫలం వచ్చింది, నీ బోధకు ఫలం ఇది. నేను ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటున్నాను. తెలుసు ఎట్లా తెలుసుకుంటున్నావు అబ్బా? నీకు అనుభవం అవుతుందా? అనుభవం అవుతుంది. ఏంటి? చేస్తున్నాను. ఇప్పుడు పని చేసిందంత ఎవరు? ఇప్పుడు మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నది ఎవరు? ఆత్మ మాట్లాడుతుందా? ఆత్మ మాట్లాడలేదు. ఆత్మ ఆధారము లేదు, గీధారము లేదు. నేను ఈ పై స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఈ మాట్లాడింది కూడా ప్రకృతి మాట్లాడింది. ప్రకృతి మాట్లాడింది, ప్రకృతి చెప్పించింది. నేను నేను సాక్షిని. ఈ ఈ ఈ మాటను చెప్పరండి మీకు ఏ సాధువు కూడా చెప్పడు. ఈ మాటను ఏ సాధువు చెప్పడు. ఏం చెప్తారు తెలిసిన? ఒక మహానుభావుడు చెప్పాడు, ఇప్పుడు నేను భగవద్గీతను చెప్తున్నాను అనుకోండి, ఇప్పుడు నేను చెప్తానది కృష్ణ పరమాత్మ మాట్లాడిస్తున్నాడని అన్నాడు.
కూర్చోండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇది ఇది ఈ విచారణ చేపిస్తున్నది కూడా ప్రకృతి చేపిస్తున్నది, ప్రకృతి చేపిస్తున్నదే కానీ ఆత్మ చేపించుటలేదు. అంటే దీని దీని ఇప్పుడు కర్త ఎవరైపోయినారు? ప్రకృతి. ప్రకృతి కర్త అయ్యింది, తను కర్త కాడు. భోక్త ప్రకృతి. చూడండి ఎట్లయిపోయిందో. అప్పుడు తను సాక్షి. దీని నుంచి జరిగేటువంటిదంతా కూడా ప్రకృతికి సంబంధమే కానీ నాకు సంబంధం లేదు. అది అనుభూతి, అనుభవం ఉంటుంది అక్కడ, అందుకనే అలా ఉంటాడు. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి, ఈ పూర్ణత్వం, పూర్ణత్వ స్థితి అవధి, ఆత్మబోధ యొక్క అవధి ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను దేహము అని అంటున్నాడు కదా, దేహమని అజ్ఞానులుగా ఉండేవాడు ఏ విధంగా ఈ దేహము నేను అంటున్నాడో ఆ విధముగా ఈ జ్ఞాని అయినటువంటి వాడు నేను ఆత్మస్వరూపం. వీడు దేహమని ఎంత స్పష్టంగా వీడు అంటున్నాడో అతను నేను ఆత్మస్వరూపమని అంత స్పష్టంగా ఉంటాడు. అర్థమైంది ఈ పాయింట్ ఏమన్నా? అజ్ఞాని దేహమే నేను అంటాడు, జ్ఞాని ఆత్మస్వరూపము నేను, దేహము నేను కాదు. తెలిసి అంటున్నాడు, తెలియక అంటున్నాడా? అనుభూతితో అంటున్నాడు, అనుభూతితో అంటున్నాడు అనమాట. ఇప్పుడు శరీరం, శరీరం అనేటువంటిది ఉండాలనుకుంటాడా పోవాలనుకుంటాడా? ఉండాలని అనుకోడు, పోవాలని అనుకోడు. దాని నుంచి ఏమైనా ప్రయోజనం ఉందా? ఏమీ ప్రయోజనం కూడా లేదు. ఇది జీవన్ముక్త స్థితి. ఏమన్నా అర్థమైందా? ఇది ఆత్మస్వరూపమును తెలిసిన స్థితి. అది చెప్పారు ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో. వాసనానుదయో భోగ్యే. ఇప్పుడు ఒకసారి శ్లోకం చెప్పుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సాధనలో వీడికి ఆత్మజ్ఞానము కలుగుతూ ఆత్మ ఆత్మతత్వాన్ని వింటూ ఉంటే కదా వీడికి ఓహో ఇది ఆత్మస్వరూపము, ఇది ఆత్మస్వరూపము, శరీరం ఆత్మస్వరూపం కాదు అని కదా తెలుస్తూ వస్తుంది. అందుకోసం శ్రవణం చేస్తే అప్పుడు శరీరం పైన భావన కొంచెం తగ్గుతూ వస్తుంది. అదే చూడండి వైరాగ్యం ఎట్లా వస్తుంది ఇక్కడ. స్వామి వినండి, వైరాగ్యము వైరాగ్యము మనం విడిచిపెట్టేది కాదు, మనం విడిచిపెట్టేది కాదు. శ్రవణం చేసిన కారణం చేత ఆటోమేటిక్గా తగ్గాల. అర్థమవుతుందా? వైరాగ్యం అంటే అట్లా రావాలా, అట్లా రావాలనే కానీ నేను విడిచిపెడతానని విడిచిపెట్టడం కాదు, మొదటలో విడిచిపెడతావు, మొదటలో కొద్దిగా విడిచిపెడతావు, కానీ ఆటోమేటిక్గానే శ్రవణం చేసి ఆత్మస్వరూపాన్ని శ్రవణం చేస్తే ఆటోమేటిక్గా దీనిపైన భావన తగ్గుతూ వస్తుంది. తగ్గితేనే నువ్వు నిజంగా శ్రవణం చేసినట్టు లెక్క. మాత్ర వేసుకుంటే జ్వరం తగ్గాలిగా. అన్నం అన్నం ఒక కబలం లోపలికి పోయిందంటేనే దాని ప్రభావం వెంటనే తెలుస్తుందిగా, ఆకలి తగ్గుతుంది అనేది. అదేవిధంగా శ్రవణం చేసిన వెంటనే దాని యొక్క ప్రభావం, వైరాగ్యం యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. ఈ శరీరము నేను కాదు అని విచారణతో ఎప్పుడైతే తెలిసిందో, ఏమి సాధర్మ్యోపధర్మమని వైధర్మ్యోపధర్మమని ఉండదు. ఉపమాన ప్రమేయము ద్వారా ఒకటి తెలుస్తుంది. ఉపమానమునంటే ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పాలి. చెప్పాలంటే ఉపమానం చూపించాలి. ఆత్మస్వరూపానికి ఉపమానం ఏదన్నా చూపించాలి. ఇప్పుడు ఖడ్గమృగము ఖడ్గమృగము తర్వాత ఉష్ట్రము. ఇప్పుడు ఒంటె ఉందండి, ఒంటె ఈ ఖడ్గమృగం. ఒంటె ఎట్లుంటుంది? పెద్దగా ఉంటుంది. వీడికి ఉష్ట్రము తెలుసు, అంటే ఈ ఖడ్గమృగం తెలుసు. ఖడ్గమృగం ఎట్లా ఎంత ఉంటుంది? అంత పొట్టిగా ఉంటుంది. ఇప్పుడు వీడికి ఒంటె తెలీదు, ఖడ్గమృగం మాత్రం తెలుసు. అప్పుడేం చేయాలి వీనికి? రేనైనా దీనికి పూర్తి విరుద్ధమైనది ఒంటె అని చెప్పాలి. వీడికి ఏది తెలుసునో దాన్ని చూపిస్తూ పూర్తిగా ఇది కానిది అని చెప్పాలి. వీడికి దేహం గురించి తెలుసుగా, దేహము నీకు తెలుసు, ఈ దేహము కానిది ఆత్మ. చూడండి ఎట్లా ఉందో, దేహము ఆత్మ కాదు, కానీ దేహము కంటే వేరైనది. నువ్వు దేహాన్ని నువ్వు ఎక్కడన్నా తీసుకో, ఎప్పుడన్నా తీసుకో, ఈ దేహము ఆత్మ కాదు, దేహము కంటే వ్యతిరేకమై వ్యతిరేకమైనటువంటిది ఆత్మ అనేది విచారణతో తెలుసుకుని ఆ ప్రకారంగా ఉండుట. అర్థమైంది అదేమన్నా? విచారణ చేస్తే అప్పుడేమవుతుంది? అప్పుడు నిశ్చయానికి రావడం జరుగుతూ వస్తుంది. అప్పుడు దేహం పైన తగ్గుతూ వస్తుంది.
అది ఉపమానం. అహంకారము ఇప్పుడు తాదాత్మ్య అధ్యాస, తాదాత్మ్య అధ్యాస అనేది తెలియాల. తాదాత్మ్యమునంటే ఇప్పుడు ఉప్పు సాంబారు, ఉప్పు సాంబార్ రెండు కలిసిపోయినాయి లేదా? ఉప్పు సాంబార్ రెండు కలిసిపోయినాయి. అలా కలిసిపోయినట్లుగా ఉన్నాయి ఇక్కడ రెండు, ఆత్మ శరీరం రెండు కలిసిపోయినట్లుగా ఉన్నాయి. కానీ ఉప్పును వేరు చేస్తుంది నాలుక. నాలుక ఏం చేస్తుంది? దీంట్లో ఉప్పు ఉందా లేదని చెప్పేస్తుందిగా, వేరు చేసిందిగా అది. ఆ విధంగా వేరు చెయ్యగలిగేటువంటి సామర్థ్యం తెచ్చుకోవాలి ఇక్కడ. దాన్ని ఏమన్నారంటే ముంజాది వేశీకం అని అన్నారు. దర్భ ఉంటుందండి, దర్భ ఎట్లుంటుంది? అది బాగా ఇది ఉంటుంది, దాన్ని భలే షార్ప్గా ఉంటుంది అది. దాని లోపల నుంచి దర్భను తీయాలంటే కింద కింద పట్టుకొని తుంచకూడదు దాన్ని. దాన్ని పైన ఉండేదాన్ని అట్లా పట్టుకొని అట్లా అంటే పైన ఉండేది వచ్చేస్తుంది అనమాట. పైన ఉండేటువంటి దాన్ని తీసుకోవాల్సి వస్తుంది. అలా అలా తీయడం అనేటువంటిది చాలా నైపుణ్యముతో కూడినట్లుగా తీయాల్సి వస్తుంది. అది లేదనుకోండి అట్లా కొయ్యకూడదు. అలా దాన్ని నైపుణ్యంగా కొయ్యకపోతే ఏమవుతుంది తెలిసిన, అది చేతికి చుట్టుకునిందంటే చెయ్యి చెయ్యి కట్ అయిపోతుంది. చెయ్యి కట్ కాకుండా తీయాలి. అదేవిధంగానే శరీరం ఉండి శరీరముతో సంబంధపడకుండా శరీరంలో నుంచి ఆత్మను వేరు చేయాలి. చూడండి ఎట్లా ఉందో. అది వివేకంతో వస్తుంది. అది విచారణ చేస్తూ ఉంటే అది వస్తూ వస్తూ వస్తుంది. అంటే ఇప్పుడు అనుభవం ఎక్కడ కలుగుతుంది? ఇక్కడే కలగాలి, నాయందే కలగాలి, నేనే పొందుతూ రావాలి. ఈ ఈ ప్రాపంచిక విషయములు అనిత్యమని, ఆత్మస్వరూపము సత్యమని తెలుస్తూ రావాలి. తర్వాత ఒక స్థితిలో పోయిన తర్వాత ధ్యానంలో నిర్మలత్వ స్థితి కలుగుతుంది. ధ్యానంలో కలగడం కాదు, ధ్యానంలో మాత్రమే ఉంది ఆత్మస్వరూపము, ఎప్పుడూ ఉంది, ఎప్పుడూ ఉండేది ఆత్మస్వరూపం అనేటువంటిది విచారణతో కలగాలి. విచారణతో తెలిసి ఆత్మ అంటే ఇది అని దృఢమై, నేను శరీరం కాదు నేను ఆత్మ అనేటువంటిది దృఢమైతే అది బోధ. బోధ అంటే
తెలుసుకోబడేది.
తెలుసుకోవాల్సింది, అది తెలుసుకోవాలి మనం. దానిని గురించి చెప్తూ ఉంటే అక్కడికి పోయి అక్కడ వినాలి మనం. అది నిజమైన బోధ అవుతుంది. కానీ ఏంటేంటో జరుగుతూ ఉంటే అటుకంతా పోయి వింటే అది నిజమైన బోధ కాదు. ఏమండి ఇప్పుడు శ్లోకానికి రండి. వాసన చూడండి, పదహైదు పదహైదవ పేజీ.
చెప్పండి. వాసన అనుదయో భోగ్యే వైరాగ్యస్య తదా అవధి. వాసన అనగా మనస్సులో ఉన్న సంకల్పములు, సంస్కారములు. అంటే సంస్కారములు మనలో ఉన్నాయి కదా, ఆ సంస్కారములన్నీ ఏం కావాలంటే అనుదయ. అనుదయ అనుదయ అంటే అవి రావు. అవి రాకుండా అక్కడ ఏమైపోతాయంటే కాలిపోతాయి. ఎందుకంటే అవి పైకి వచ్చే లోపల ఇది నేనా అని అంటా ఉంది. ఇది ఏది వివేకం కలిగిందిగా. ఈ వివేకం ఏం చేస్తుందంటే ఆ సంస్కారము సంస్కారము నేను కాదు అని దృఢం వచ్చేసిందిగా. ఇక్కడ సంస్కారము నేను కాదని దృఢం వచ్చినప్పుడు ఆ సంస్కారం వచ్చినా కూడా ఏమవుతుంది, దాని ప్రభావం ఏమవుతుంది, ఏం పని చేయదు. మొదట్లో అది వస్తుంది, రాను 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 ఏమైపోతుంది, అది రాకుండా అనుదయ రాకుండా అయిపోతుంది. భోగ్యే భోగమును అనుభవించుటయందు ఈ అనుభవించుచున్నది ప్రకృతి అనే భావనతో ఉండుట. తదా అప్పుడు అవధి అంటే వైరాగ్యము యొక్క, వైరాగ్యము అనే దాని యొక్క అవధి. అవధి అంటే ఫైనల్ స్టేజ్. వాడికి నిజంగా వైరాగ్యం ఉందబ్బా అని అంటే ఏంటంటే ఏదైనా అనుభవిస్తున్నాడని అనుకోండి, దాన్ని అనుభవిస్తానేది ఇప్పుడు ఎవరంటాడు, ప్రకృతి అనుభవించుచున్నది కానీ నేను అనుభవించుట లేదు అని ఉన్నాడే, అది అది వైరాగ్యం, నిజమైన వైరాగ్యం. తర్వాత అంటే అది అది నాలుగో స్టేజ్కి వస్తుంది అది. అంటే మనం ఏం చేయాలి, మొదటి నుంచి మనం స్టెప్లు ఆ మార్గంలో ఉన్నాం కాబట్టి వచ్చినాం ఇప్పుడు ఇక్కడికి. మనమందరూ ఒకటో స్టేజ్లో ఉన్నాం, మనందరూ లేకుండా ఏం లేదు, ఉన్నాం కాబట్టి ఇటుకు వచ్చినాం, ఉన్నాం కాబట్టి ఇటుకు వచ్చినాం, ఇటు కూర్చున్నాం, ఇంతసేపు కూర్చో ఉన్నాం, లేకుండా ఉంటే ఎప్పుడో వెళ్ళిపోయేవాళ్ళు లేచి. తర్వాత అహం భావ, నేను అనే భావన ఉదయ ఉదయించుట, అభావ లేని స్థితి. అంటే నేను అనేది రాదు ఇంక ఇప్పుడు, నేను అనేది రాదు. ఎప్పుడు? బోధస్య ఆత్మానాత్మ వివేక జ్ఞానము చేత ఎవని ఎందైతే ఈ భావన కలిగిందో, ఏ భావన?
ఆత్మ అనాత్మ.
నేను అనే భావన లేదు ఇప్పుడు. నేననే ఇప్పుడు ఏదైనా చేస్తాం నేను అంటాం కదా, అప్పుడేమొచ్చేస్తుంది వాడికి? నేను కాదు, నేను సాక్షి నేను ఉంటాడు అంతే. అది చెప్పేది కూడా కాదు, అది చెప్పేది కాదు, అలా ఉంటాడు అంతే. అలా ఉన్నాడే, అది పరమ అవధి, అది నిజమైన స్థితి. అంటే ఏమి? నేను అనేది లేదు, ఇంకా నేను అనేది లేదండి. అర్థమైందా? మరి ఇంకేముంటుంది? అది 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 నిజమైనటువంటి బోధ యొక్క స్థితి. సరేనా?
అవధి అంటే ఎండ్ అసలు రీచ్ అయినాము
ఫైనల్ స్థాయి అని, ఫైనల్ స్థాయి.
అదే ఎండ్ రీచ్ అయినాము.
ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.
చెప్తాను చెప్తాను.